హాయ్ అండి, welcome back to కొండపల్లి బొమ్మ మల్టిపుల్ వీడియోస్. ఈరోజు మనము బ్యాక్ పార్ట్లో చిన్న చిన్న మార్పులతోటి ఎలా కటింగ్ చేసుకోవాలనేది మీకు చూపిస్తానండి. ముందుగా మనము బ్లౌజ్ని ఇలా పరుచుకొని షోల్డర్ నెక్ విడ్త్ వచ్చేసేమో 2.5, షోల్డర్ వచ్చి 3, ఇలా మొత్తం కొలుచుకుంటే 5.5 వస్తుందండి. అదే 5.5ని కొంచెం కిందకి దించి మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ డౌన్ వచ్చేసి 5.5 పెడుతున్నానండి. 5.5 ఇటువైపు కూడా ఒకసారి మార్కింగ్ చేసుకొని స్కేల్ తోటి గీతలు కొట్టేసుకుందాం. ఇలా ఎందుకంటే స్ట్రైట్గా గీత రావడానికండి. కార్నర్లో ఒక గీత పెట్టుకుందాము. పెట్టుకున్నాక బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు ఖర్చులతో కలిపేనండి. 15 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపు కూడా మళ్ళీ పెట్టుకొని 15 ఇంచులకి మార్క్ చేసుకొని స్కేల్ తోటి గీత కొట్టేసుకుందాము. పావించు ఖర్చుతోటి ఒక గీత కొట్టుకుందామండి. ఇది ఎందుకంటే నడుము పట్టి మనం జాయింట్ చేసుకోవడానికి అనమాట. బ్లౌజ్ని ఇలా పెట్టుకొని నెక్ ఎంత మట్టుకు ఉందో చూసుకొని అక్కడికి మార్కింగ్ చేసుకొని అసలు ఒక పావించు ఖర్చుకి పెట్టుకొని పెట్టుకోవాలి, మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా, మనం కరెక్ట్గా పెట్టాం లేదా అని ఒకసారి చెకింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 37 కదండి. ఆ 37ని 4 భాగాలు చేసుకోవాలండి. 4 భాగాలు చేసుకుంటే 9.25 వచ్చింది. ఆ 9.25ని మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్నాక 2 ఇంచులు ఖర్చులకు పెట్టుకోవాలి. ఇప్పుడు 1.25 ఆర్మ్ సర్కిల్ గీయడానికండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ స్కేల్ తోటి ఇలా గీత కొట్టుకోవాలి. ఇలా కొట్టుకున్నాక మనకి షోల్డర్ కింద నెక్కుకు పెట్టుకున్నాం కదా, పైన అంతా 2.5 నెక్ విడిచి పెట్టాము, కింద కూడా అంతే పెట్టాలండి. ఇది పలక మేడండి. ఒక అరించు తగ్గించి పెట్టుకోవాలి. 2.5 పెట్టుకున్నాం కదా, ఇప్పుడు 2 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. వాళ్ళకి వెడల్పు ఎక్కువ వద్దన్నారు కాబట్టి వెడల్పు కావాలనుకుంటే అలాగే పెట్టుకోవచ్చు. ఇప్పుడు నడుము 32 కదండి, అలాగే 4 భాగాలు చేసుకుంటే 8, దానికి 1 ఇంచు కలుపుకుంటే 9, ఇప్పుడు 2 ఇంచులు ఖర్చులకి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లు గీత కొట్టేసుకోవాలి. ఇలా గీత కొట్టేసుకున్నాక ఆది బ్లౌజ్లో మనం ఆమ్ రౌండ్ ఎంత ఉందో కొలుచుకుందామండి. కొలుచుకుంటే 8.25 వచ్చింది. ఆ 8.25 ఇప్పుడు కరెక్ట్గా ఉందా లేదో చూసుకుందామండి. మనకి మార్కింగ్ చేసుకున్న కాడికి ఆ గీత కాడికి కలిసిందా లేదో అని చూసుకుంటే కొంచెం లోపలికే వచ్చిందని నేను ఒక అరించు మళ్ళీ కలుపుకున్నా. ఆమ్ డౌన్ 5.5 పెట్టుకున్నాం కదా, ఇప్పుడు 6 పెట్టుకున్నట్టు అనమాట. 6 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాక కార్నర్లో ఒక గీత కొట్టి మళ్ళీ ఫస్ట్ ఎంత పెట్టామో 1.25 పెట్టాం, అలాగే 1.25 పెట్టుకోవాలి. పెట్టుకున్నాక సర్కిల్ తోటి స్కేల్ ఆమ్ రౌండ్ స్కేల్ తోటి సర్కిల్ గీసేసుకోవాలి. ఇలా గీసుకున్నాక ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలండి, చెకింగ్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా వచ్చిందో లేదో చూడండి, కరెక్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఎలా పెట్టానో చూపిస్తున్నానండి. మనం భుజం దగ్గర పెట్టుకున్నాం, షోల్డర్ దగ్గర ఖర్చు పెట్టాం కదా, ఖర్చు దగ్గర నుంచి కాదు అసలు దగ్గర నుంచి పెట్టుకొని ఇట్లా టేప్ తోటి ఇలా రౌండ్ తిప్పుకుంటా రావాలన్నమాట. కరెక్ట్గా ఇలా రావాలి. నాకు 8.25 వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసేసుకుందాము. ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక షేర్, లైక్ ఇచ్చుకోండి.
బ్యాక్ పార్ట్ చాలా ఈజీగా మనం కటింగ్ చేసేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మనకి ఈజీగా బ్యాక్ పార్ట్ కటింగ్ వచ్చేస్తుంది. చిన్న ముడతలు కూడా రావండి ఇలా కటింగ్ చేయడం వల్ల. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అంతా అయిపోయింది. Thank you for watching.